ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత 10వ అధ్యాయము విభూతి యోగము 17వ శ్లోకము.
కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా.
తాత్పర్యము: యోగేశ్వర, నేను ఎల్లప్పుడూ ఏ ప్రకారంగా ధ్యానించుచు మిమ్ము తెలుసుకొనగలను? భగవంతుడా, ఏ ఏ వస్తువులందు మిమ్ము నేను ధ్యానింపవలెను? వ్యాఖ్య: అతి సూక్ష్మమగు దైవతత్వము సామాన్యముగా జనులకు వెంటనే అనుభూతము కాదు. కనుక సాధకుడు ప్రారంభ స్థితి యందు తన మనస్సును ఒకానొక భగవత్ సంబంధమైన పవిత్ర వస్తువునందు లేక మూర్తి యందు కేంద్రీకరించి కొంతకాలము ధ్యానమును అభ్యసింపవలెను. క్రమముగా చిత్త ఏకాగ్రతను సంపాదించిన మీదట నిరాకార నిర్గుణ తత్వమును గూర్చి విచారింపవచ్చును. కనుకనే అర్జునుడు ధ్యానించుటకు కొన్ని సాకార విభూతులను దివ్యపదార్థములను తెలుపవలసినదిగా భగవానుని వేడుకొనుచున్నాడు. సమస్త జగత్తును భగవంతుని స్వరూపమే అయి ఉన్నను ధ్యానానుకూలత కొరకై ఏ ఏ రూపములు తగి ఉన్నవో అట్టి ప్రధానములైన కొన్నిటిని సెలవివ్వవలసినదిగా అర్జునుడు ప్రార్థించుచున్నాడు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.